పవన్ కళ్యాణ్ ఇంటిని చుట్టుముట్టిన పోలీసులు రంగంలోకి దిగిన విజయశాంతి గారు. విజయశాంతి గారు మాత్రం ఎంతగానో ఫైర్ అయ్యారట. పోలీసులు మాత్రం ఇలా అడ్డుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. జనసేనాని మాత్రం ఎప్పుడు చూసినా కానీ ప్రజల కోసం మాత్రమే ఆరాటపడతాడు. అలాంటిది అధికారపు పార్టీ వాళ్ళు చెప్పారనో కక్షపూర్వకంగానో ఆయనని బయటికి ప్రచారానికి రాకుండా చేయడం అస్సలు కరెక్ట్ కాదు అంటూ పోలీసులపై ఎంతగానో రచ్చరచ్చ చేసిందట విజయశాంతి గారు. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక విజయశాంతి గురించి తెలిసిందే కదా. ఇక ఆమె మాత్రం రాజకీయ రంగంలో ఎంతగానో ఆరితేరుతూ తన రాజకీయ జీవితాన్ని ప్రజలందరికీ సమర్పణ చేస్తుంది. అయితే అలాంటి విజయశాంతి గారు ఇప్పుడు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా ఆరాటపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఏకంగా ఇప్పుడు మాత్రం బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కూడా కూటమి అయిన సంగతి తెలిసిందే కదా. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రచార రంగంలో వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా కొంతమంది కావాలని అధికారపు పార్టీ వాళ్ళు పోలీసులని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటి చుట్టూ ముట్టించారట. ఎందుకనంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రచార రంగంలో చురుగ్గా ఉండేసరికి ఆ ప్రచారాన్ని ఎలాగైనా సరే ఆపాలని వారు ప్రయత్నించారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి విజయశాంతి గారు వెంటనే రంగంలోకి దిగి పోలీసులపై ఎంతగానో ఫైర్ అయిందట. ఒక నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడిని ఇలా అడ్డుకోవడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. తను ఎప్పుడు చూసినా కానీ అందరి బాగోగుల కోసమే ఆరాటపడతాడు కానీ తన స్వార్థంతో ఎన్నడూ ఆలోచించలేదు. అలాంటి వ్యక్తిని ఇలా ఆపడం అసలు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు మాత్రం ఇక్కడి నుంచి వెళ్లాల్సింది అంటూ పోలీసులపై ఎంతగానో ఫైర్ అయిందట విజయశాంతి.